నంద్యాల పట్టణంలో పారిశుద్ధ్యం ఘోరంగా తయారైంది. ఇంటి పన్నుల పెంపుపై సభ్యుల గళం. శ్మశాన వాటికలను క్లీన్ చేయండి, కౌన్సిలర్లు ఆవేదన. నంద్యాలలో పారిశుద్ధ్యం పనులు ఘోరంగా తయారయ్యాయని, పనులు చేపట్టడంలో శానిటేషన్ సిబ్బంది నిర్లక్ష్యం వీడాలని మున్సిపల్ చైర్పర్సన్ షేక్ మహబూబ్ నిసా అన్నారు. బుధవారం జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చైర్పర్సన్ మహబూబ్ నిసా పలు వ్యాఖ్యలు చేశారు. పట్టణంలోని మున్సిపల్ స్థలాలు ఆక్రమణకు గురి కాకుండా పటిష్ట చర్యలు చేపట్టాలన్నారు. పన్నుల పెంపుపై కూడా కౌన్సిల్ సమావేశం ఓ నిర్ణయం తీసుకుని ప్రజలకు మేలు జరిగేలా పన్నుల పెంపు వద్దని ఓ తీర్మానం చేద్దామని చైర్పర్సన్ అన్నారు. చైర్పర్సన్ అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సమావేశంలో అజెండాలోని పలు అంశాలకు ఆమోదం లభించగా, సాయిబాబా నగర్ మెయిన్ రోడ్ 40 అడుగుల నుంచి 60 అడుగులకు వెడల్పు చేయుటకు ఆమోదానికి కౌన్సిల్ ముందు ఉంచగా కౌన్సిలర్ కృష్ణమోహన్ అభ్యంతరం తెలిపారు. అవసరం ఉన్న చోట చేయకుండా ఇక్కడ రోడ్డు వెడల్పు చేయడం ఏమిటని ప్రశ్నించారు. బంగారు షాపుల ఏరియాలో ఇరుకుగా ఉండడం, అక్కడ రద్దీగా ఉంటుందని తక్షణమే ఆ ఏరియా రోడ్డు వెడల్పుకు చర్యలు చేపట్టాలన్నారు. అక్కడ వదిలేసి ఇక్కడ చేయడం ఏమిటి? ఇప్పుడు రోడ్డు వెడల్పుకు పూనుకోవడం వలన ప్రస్తుతం ఉన్న కౌన్సిల్కు చెడ్డ పేరు వస్తుందని చెప్పడంతో ఆ నిర్ణయాన్ని తాత్కాలికంగా వాయిదా వేశారు. అలాగే ప్రతి ఏటా 15% ఇళ్ల పన్ను పెంచుతూ పోతే ప్రజలు ఇళ్లు అమ్ముకుని పోవాల్సి వస్తుందని కోఆప్షన్ సభ్యులు సభ దృష్టికి తెచ్చారు. పన్నుల పెంపును వ్యతిరేకిస్తూ తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపుతామన్నారు. మా వార్డులో రోడ్డు పనులు చేపట్టలేదని, మా పీరియడ్ అయిపోయాక పనులు చేపట్టేలా అధికారులు ఉన్నారని కౌన్సిలర్ చంద్రశేఖర్ పేర్కొన్నారు. ఇలా వార్డులలోని పలు సమస్యలను కౌన్సిలర్లు సభ దృష్టికి తెచ్చారు.
మరియు రహదారి నందు 5 స్కూల్స్ గవర్నమెంట్.
నమస్కారం. అజెండా కన్నా ముందుగా మనకు ఉగ్రవాద దాడుల్లో, కాశ్మీర్ దాడులలో మరణించిన వాళ్లకు ఆత్మ శాంతించడానికి మన కౌన్సిల్ తరపున 2 నిమిషాలు మౌనం పాటించి వాళ్లకు సానుభూతి తెలపాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనము 40 నుంచి 60 అడుగులు చేయాలని సాయిబాబా రోడ్డు నిర్ణయించుకుంటున్నాం అధ్యక్ష. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి 40-50 ఏళ్ళ నుంచి ఇక్కడనే కాపురాలు చేస్తున్నారు. వాళ్ళకు ఉన్నట్టుండి మనం ఒకరి కోసము, ఎవరో ఒకరి కోసం వారి బాండ్, వాళ్ళ ఏదో స్థలం పోయిందని చెప్పి టీడీఆర్ బాండ్లు వాళ్ళ కోసం మనం పెట్టడం జరిగింది. అది జనాలకు అర్థం కాదు అధ్యక్ష. అందుకు అధ్యక్ష మనం ఏం చేయాలనుకున్నాము, ఇప్పుడు నూనెపల్లి రోడ్డు ఉంది అధ్యక్ష, దాన్ని వెడల్పు చేయొచ్చు కదా. ఆల్రెడీ వెడల్పు ఉంది అధ్యక్ష, అది నూనెపల్లి ఆర్ఎఫ్ రోడ్డు ఉంది, వెడల్పు చేయొచ్చు అధ్యక్ష. అది చేయకుండా ఇది ఆల్రెడీ పని జరుగుతా ఉంది అధ్యక్ష. 30 అడుగులు 40 అడుగుల్ని 60 చేస్తున్నారు. కొన్నిసార్లు 85 60 చేసిన 65 30 చేసినారు. అక్కడ మనం చేసింది ఏంది అధ్యక్ష? మనం ఏమన్నా ఆల్రెడీ 30 అడుగులు లేదు, మనం లలితా నగర్ లో ఒక ఏరియా చేశాం కదా, అది 30 అడుగులు కూడా లేదు అధ్యక్ష. మనం ఏమన్నా పగలగొట్టినామా? మీ ద్వారా కమిషన్ అడుగుతున్నా, చెప్పండి అధ్యక్ష. స్ట్రీట్ ఉంది, అవన్నీ మనం ఇంతకుముందు గతంలో చేసినాం అధ్యక్ష. ఏది డెవలప్ జరగడం లే. ఊరికే మన కాలంలో అది చేసి ఎందుకు అధ్యక్ష? ఈ కౌన్సిల్ చెడ్డ పేరు ఎందుకు? ఎట్లా ఏమి మనం తీయలేము, పెట్టలేము. ఏమన్నా ఉపయోగం ఉంది అధ్యక్ష దానివల్ల?
ఏసీపీ గారు,
మీద ఉండే మెట్లు కూడా తీయలేని పరిస్థితి అయిపోయింది అధ్యక్ష ఇల్లు.
దీని గురించి ఎవరైనా ఇంకా మాట్లాడంటే ఒకేసారి.
చేసి మా వార్డులో రోడ్డు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. మినిస్టర్ గారు జనవరి నెలలో వచ్చి టెంకాయ కొట్టి ప్రారంభించారు. రెండో ఫిబ్రవరి నెలలో సంక్రాంతికి అయిపోతుంది, సోమవారం నాడు రోడ్డు స్టార్ట్ చేశారు. అక్కడ మెట్లు కూడా పగలగొట్టేశారు. మొత్తం అయిపోయింది. ఫిబ్రవరి అయిపోయింది, మార్చి కూడా అయిపోయింది, రంజాన్ అయిపోయింది, ఇంతవరకు కూడా స్టార్ట్ చేయలేదు అధ్యక్ష. మేం చెప్పిన మాట ప్రకారం అక్కడ మెట్లు మొత్తం పగలగొట్టుకున్నారు. ఆ తర్వాత రెస్పాన్సిబిలిటీ ఎవరిది? అక్కడ వచ్చి చూడడం కూడా జరగలేదు అధ్యక్ష.
డి గారు.
మేడం, అతనికి కాంట్రాక్టర్కి నోటీసెస్ కూడా ఇష్యూ చేశాం మేడం.
అలా కాదండి, ఇప్పుడు అది ఆయన చేస్తానంటేనే మీరు అక్కడ ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలి. మెట్లు పగలగొట్టిన తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళకుండా 2-3 మంత్స్ అంటే అక్కడ ఉన్న జనాలు వాళ్ళకు ఇబ్బందులు కలగడమే కాకుండా ఎవరైతే చెప్పారో వాళ్ళకు వచ్చి తిట్టడం జరుగుతుంది.
కాంట్రాక్టర్ మున్సిపాలిటీ వాళ్ళే.
హ్యాండ్ ఓవర్ చేయలేదు అధ్యక్ష. దాన్ని క్లీనింగ్ ఒకసారి మేము చేపించిన, మీ ద్వారా మేము క్లీనింగ్ చేపించినాం అధ్యక్ష. ఇప్పుడు మా వార్డులో చనిపోతే మేము టౌన్ లోకి తీసుకొని రావాలంటే మా వార్డులో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అందువలన మేము మీ ద్వారా మేము కోరుకుంటున్నాం అధ్యక్ష, అది తొందరగా క్లియర్ చేసి ప్రజలకు ఇట్లా చేసుకోండి అని చెప్తే కనుక మేము టౌన్ లోకి తీసుకోపోకుండా చనిపోయిన వాళ్ళని అక్కడ తీసుకొని పోయి భూస్థాపన చేసుకోవాలని మా ప్రజలు మా ఇంటి దగ్గరకు వచ్చి అడుగుతున్నారు అధ్యక్ష.
తప్పకుండా అండి.
ఇంకొక విషయం అధ్యక్ష, మా వార్డులో ఖాళీ ప్లేస్లు ఉన్న కాడ, ఓపెన్ సైట్లు ఉన్న కాడ అన్ని కబ్జాలు చేస్తున్నారు అధ్యక్ష. ఒకసారి చూడండి, ఎకరాలు ఎకరాలు కబ్జా చేసి షెడ్లు వేసి అమ్మడానికి ప్లానింగ్ చేస్తున్నారు. ఇట్లా ఒకసారి చూడండి మేడం మీరు అందరూ. మళ్ళీ మనము ఎప్పుడన్నా స్కూల్ కట్టుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఏదన్నా చిన్న చిన్న కాలేజీలు కట్టుకోవాలన్నా మనం చూడండి అధ్యక్ష ఒకసారి.
ఇట్లా చూడండి అధ్యక్ష, ఎన్ని ఉన్నాయో ఒకసారి చూడండి.
ఓకే అండి. ఏసీపీ గారు ఆల్రెడీ లేదండి, ఆల్రెడీ కంప్లైంట్
ఇదిగో చూడండి ఓపెన్ సైడ్ అధ్యక్ష, మళ్ళీ పిల్లర్లు కూడా వేసి పెట్టుకున్నారు కూడా అధ్యక్ష. ఎకరాలు ఎకరాలలో ఇట్లా పిల్లర్లు వేసుకొని ఇట్లా కబ్జాలు చేసుకొని ఇట్లా చేసుకుంటుంటే రేపొద్దున ఎప్పుడైనా సరే గవర్నమెంట్ స్థలం ఏదన్నా ఉంది, కనీసం మనకు ఏదన్నా ఒక రోజు కాలేజీకి సంబంధించి పని పడుతుందో, స్కూల్ కట్టాలంటే పని పడుతుంది. ఇది ఏదన్నా గవర్నమెంట్ తరఫున ఆఫీసు కట్టాలన్నా ఏ పొద్దున ఒక సెంటు స్థలం మిగిలదు అధ్యక్ష. మనకు ఒక సెంటు స్థలం కూడా ఉండదు. మీరు చూసుకోండి అధ్యక్ష, ఇక్కడ ఫొటోస్ అంతా తీసుకొచ్చిన.
ఓకే అండి, ఓకే అండి. ఏసీపీ గారు
దాని గురించి మీరు చర్య తీసుకోవాలని మేము
తప్పకుండా అండి. ఇప్పుడు ఆల్రెడీ మనము ఏదైతే ఇప్పుడు మన మున్సిపాలిటీ సైట్స్ ఉన్నాయి, ఎందుకు అని అంటే అది ఏదైనా సరే ప్రభుత్వం దానికి ఎందుకు యూజ్ చేసుకుంటది అనేది గవర్నమెంట్ ఇష్టము, అధికారులు ఏం చేయాలనేది ప్రజలకి యూజ్ అయ్యేలాగా చేయడం జరుగుతుంది. కానీ అక్రమ వాళ్ళ చేతులలో పడకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వెంటనే కూడా లెటర్ పంపించేసి అక్కడ ప్లానింగ్ సెక్రటరీ వాళ్ళకి కానీ అక్కడ ఎలాంటి యాక్టివిటీస్ జరగకుండా అక్కడ ఏదన్నా ఎంక్రోచ్ చేసి ఉంటే కనుక దాన్ని కానీ తొలగించాల్సిందిగా ఆదేశించడం జరుగుతుందండి.
స్ట్రీట్ సర్వేలో ఇది మీరు చెప్తున్న పార్ట్ కొంత ప్రైవేట్ ల్యాండ్ అని ఆయన అన్నారండి. అది అంతా కన్ఫర్మ్ చేయలేదు, అప్పుడు ఆయన రిటర్న్ ఇవ్వలేదు. అప్పుడున్న సర్వేరు వెళ్ళిపోయారు, అది సగంలో వదిలేసి. దాని తర్వాత మళ్ళీ దాని మీద మనము ఫోకస్ పెట్టలేదు. మళ్ళీ ఈసారి ఇప్పుడు రేపు ఎల్లుండో ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి
దానికి ఆల్రెడీ అమౌంట్ గానీ రిలీజ్ చేయడం జరిగిందండి.
అంటే కాంపౌండ్ కి మన అమౌంట్ కూడా
కాంపౌండ్
అవును,
పెట్టాము ఇంతకుముందు. కాలువకు కాంపౌండ్ కూడా అమౌంట్ పెట్టాము
ఓన్లీ మేము సర్వే చేసేస్తే
టాయిలెట్స్ అయితే ఉన్నాయి మేడం, అదైతే కన్ఫర్మ్ గా మనదే. అది కాకుండా ఇంకా ల్యాండ్ ఉందని అన్నారు మన కౌన్సిలర్ గారు అప్పుడు అన్నారు. అది ఎంత ఉంది ఏంటనేది ఒకసారి
సార్. మనం ఇప్పుడు ఉన్నంత వరకైనా చేయండి సార్.
ఫస్ట్ వెళ్ళి
కబ్జా అయింది, అయిపోయింది, మీరు తీయలేరు అది కాదు. ఉన్నంత వరకు నిలబెట్టండి, ఆ ప్రాపర్టీని నిలబెట్టండి
అలాగే
మీరు ఒకసారి అలా తప్పకుండా అండి.
ఉన్నంత వరకు.
ఒకసారి
వెళ్ళిపోయింది, కబ్జా అయిపోయింది, మీరు తీయలేరు అది కాదు.
సాదిక్ గారు లేదండి, తప్పకుండా ఆ డిపిఎస్ గారిని పంపించేసి వెంటనే.
ఉన్నంత వరకు తీయండి. ఎప్పుడు మేడం? ఎన్ని రెండేళ్ళ నుంచి అడుగుతాను మేడం, ఇది నేను నెక్స్ట్ రెండేళ్ల నుంచి
లేదండి, ఎందుకంటే దానికి ఆల్రెడీ అమౌంట్ కానీ శాంక్షన్ అయ్యింది కాబట్టి ఫస్ట్ అక్కడికి వెళ్ళి మార్కింగ్ ఇచ్చేస్తే అది
అది చెప్పండి మేడం, ఎప్పుడు చేస్తారో మార్కింగ్ చెప్పండి.
1 or 2 days లో వెళ్ళి క్లియర్ చేపిస్తారండి.
చేయిస్తాను ఒక 2-3 రోజులు.
ఓకే,
సభకు నమస్కారం అధ్యక్ష.
సభకు నమస్కారం అధ్యక్ష.
మాట్లాడండి.
ప్రైమరీ స్ట్రీట్ లో స్వీప్ కాంప్లెక్స్ కట్టమని మీకు చాలా 1 ఇయర్ నుంచి చెప్తున్నా. పబ్లిక్ టాయిలెట్స్ అది లేడీస్ అంతా సఫర్ అవుతున్నారు, చుట్టుపక్కల పల్లెలు ఉన్నారు. బాత్రూమ్ చేస్తే ఒక్క పబ్లిక్ టాయిలెట్స్ లేదు, లేడీస్ చాలా సఫర్ అవుతున్నారు.
ఏసీపీ గారు, ఎంఈ గారు, ఏసీపీ గారు, నేను ఇద్దరికే చెప్పానండి మీరు వచ్చిన కొత్తల్లోనే.
ఎవరు చెప్పాలి, ఇప్పటికైతే ఎలా చేయలేదు అధ్యక్ష.
ఆల్రెడీ ఇది వాళ్ళు సులభ వాళ్ళకి అప్ప చెప్పినా వాళ్ళు కట్టడానికి రెడీగా ఉన్నారండి.
వన్ ఇయర్ అధ్యక్ష చెప్పబట్టి.
మేడం, టెండర్ కూడా ఫైనలైజ్ అయింది మేడం. కొద్దిగా 10th ward 11th ward మధ్య చిన్న
సార్ కాంప్లెక్స్ ఉంది కదా సార్, ఇక్కడ ఎదురుగా మా మున్సిపల్ కాంప్లెక్స్ లో ఉంది కదా ప్లేస్.
మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ముందు అవుతుంది అన్న, షాప్ రూమ్లు ముందు అవుతుంది, బాగుంది.
ఆడ వేరే ఖాళీ స్థలం ఏమీ లేదు సార్, ఏదైనా చేయండి దాన్ని.
అదే స్కూల్లో మీరు ప్రపోజ్ చేసింది మేము రెడీ.
అది 11th ward అయితే వదిలేయండి, వాళ్ళు వీళ్ళు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అక్కడ ఇళ్ళ వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు.
ఒకసారి చూద్దాం అన్న, మళ్ళీ చూద్దాం.
ఎదురుగా కాంప్లెక్స్ ఉంది కదా, దాంట్లో చూడండి సార్ కొంచెం. చాలా వన్ ఇయర్ అయింది నేను చెప్పబట్టి.
లేదండి, ఆల్రెడీ అక్కడ ప్రపోజల్ చేస్తే మళ్ళీ 11th ward లో ఏదో ఇష్యూ వచ్చినట్టుంది.
అది వదిలేండి.
అది లేకుండా అంటే ఏఈ గారు మళ్ళీ ఆ ప్లానింగ్ సెక్రటరీ ఆమె సంబంధించిన టీపీఎస్ ఎవరు ఉన్నారో వెళ్ళి వెంటనే అది కానీ క్లియర్ చేసేసుకోండి. దయచేసి ఈ రోజు మనం ఏమేమి చెప్పుకున్నామో నోట్ చేసుకొని విత్ ఇన్ 15 డేస్ లోపల అవన్నీ క్లియర్ చేసి మళ్ళీ ఒకసారి మినిట్స్ పెట్టుకుంటే బాగుంటుందండి.
ఇంకొక అధ్యక్ష, గుల్లంపేట మార్కెట్ గేట్ నుంచి మన పోస్ట్ ఆఫీస్ వరకు ఒకటి ట్రైన్ ఉంది, అది అంతా మొత్తం బ్లాక్ అయిపోయింది. దాన్ని కొత్తగా కడితే బాగుంటుంది అధ్యక్ష. మార్కెట్ గేట్ నుంచి మల్లంపేట మార్కెట్ గేట్ నుంచి మన పోస్ట్ ఆఫీస్ దగ్గర వరకు ఉంది అది డ్రైన్. దాన్ని కొత్తగా కడితే బాగుంటుంది. ఆల్రెడీ
సంబంధిత టీమ్స్ ఎవరు ఒకసారి వెళ్ళి వెరిఫై చేసేసుకోండి.
మొత్తం బ్లాక్ అయింది అధ్యక్ష.
లేదండి, నోట్ చేయించేస్తున్నానండి. ఒకసారి మీరు కానీ వాళ్ళ
అది సమ్మర్ అయితే వర్షాకాలం వస్తే వాటర్ అంతా వాటర్ వచ్చేస్తుంది.
మీరు ఒకసారి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి ఇప్పుడు లింకప్ చేపించేస్తానండి. మీరు వెరిఫై చేయించేసుకొని వీలైనంత వరకు నెక్స్ట్ కౌన్సిల్ కన్నా అది తెచ్చుకునేటట్టు చూడండి.
Okay, thank you.
Okay, మాట్లాడు.
ఇంతవరకు అయితే స్లింట్ తీయలేదు.
లాస్ట్ 2-3 డేస్ నుంచే వాళ్ళు రావడం జరుగుతుందండి. నేను ఇప్పుడే మీకు నెక్స్ట్ రేపట్లోగా రూట్ మ్యాప్స్ ఎట్లా అనేది Set చేసేసి పంపిస్తాము.
Hello.
దాన్ని బట్టి మీ వార్డుకి ఏ రోజు వస్తుంది ఏంటి అనేది సంబంధిత డీలు మీకు అందుబాటులో.
అదే అధ్యక్ష, గవర్నమెంట్ కాలేజ్ దగ్గర కూడా కంప్లీట్ గా తీయలేదు అధ్యక్ష. 2 డేస్ తీసినారు, వదిలేసినారు అధ్యక్ష.
ఓకే అండి.
అది
డి ఎవరండి? షీల్డ్ ఎవరు తెప్పిస్తున్నారు? ఒకసారి
సార్ కొంచెం త్వరగా తీపిచ్చారు కోరుతున్నాను అధ్యక్ష.
ఆల్రెడీ గవర్నమెంట్ కాలేజ్ దగ్గరికి వెళ్ళారంట, కంప్లీట్ గా తీయలేదు, ఇంకా బ్యాలెన్స్ ఉంది అని చెప్పి చెప్తున్నారు.
2 డేస్ తీసినారు.
అది కానీ ఫినిష్ చేపించేసేయండి, పంపించేస్తానండి.
Thank you.
ఓకే
కుక్కలు సంసారం చేస్తున్నాయి సచివాలయంలో వచ్చి. చూడండి, మీరు ఎప్పుడు వచ్చినా కానీ అక్కడ కుక్కలు ఒక అర డజన్ ఉన్నాయి, కాసిని కాదు. మన నంద్యాలలో కుక్కలు అంటేనే మనకు ఉండకూడదని మనం అందరూ కంప్లైంట్ ఇస్తున్నారు.
ఓకే అండి, నేను మాట్లాడతానండి.
అట్లాంటప్పుడు మన సచివాలయంలోనే అలా ఉంటే ఎవరు దిక్కు దీనికి?
18th ward ఎవరికి వస్తుందండి?
18వ వార్డు
శానిటేషన్ కానివ్వండి, మీకు ఒకసారి అవన్నీ క్లియర్ చెప్పేయండి.
అసలు ఆ సుబ్బారెడ్డి సార్ ఫోన్ చేసి చెప్పినా
అడ్మిన్ కి చెప్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నోటీసులు ఇచ్చేసి అది క్లియర్ చేయిస్తారా
కాదు, ఆ సుబ్బారెడ్డి సార్ ఉన్నాడు కానీ ఏమీ పట్టించుకోవడం లేదు మేడం. మేం పోను మా కొడుకు అంటున్నా, నువ్వు కౌన్సిలర్ అయ్యి ఏందమ్మా నీ మాట కూడా ఒక్కరు కూడా వినడం లేదు. 19కి 18కి ఒక్క ఆయనే సెక్రటరీ. ఆయన ఫోన్ చేసి నేను చెప్పినా కానీ ఆ అమ్మని కిందనే అసలు దాన్ని అసలు పట్టించుకోవడమే లేదు.
లేదండి, నేను ఇప్పుడే చెప్పేస్తానండి.
కొంచెం మీరు చెప్పండి, అది అసలు ఎంత సచివాలయం ఎంత ఉందో మీరే చూడండి వచ్చి ఒకసారి.
తప్పకుండా అక్కడ పక్కనున్న వాళ్ళకు ఒక్క చెప్పేస్తానండి, ఒక నిమిషము పక్క.
దేవనగర్లో పన్నులు మార్చమని అడిగింది అధ్యక్ష గతంలో. తర్వాత సారు వచ్చేసి రిజిస్టర్ చేసుకుంటే చేపిస్తానని చెప్పేసి కమిషనర్ గారు అడిగి చెప్పినారు. కొన్ని కొత్త పన్నులు వేసేటివి ఉన్నాయి. ఎందుకంటే దేవనగర్లో కొళాయిలు వేయాలంటే పన్ను రసీదు కావాలని అడుగుతారు అధ్యక్ష. దాన్ని బట్టి సారులను కొంత మీరు చెప్పి చేయండి చెప్తా అడుగుతాను అధ్యక్ష.
కమిషనర్ గారు, ప్రాబ్లం ఏంటి అంటే
వాళ్ళు ఎందుకంటే ఆర్ఓ గారు కానీ ఆర్ఐ గారు కానీ అయితే ఫోన్లు ఎత్తారు. వాళ్ళు కాందాలు ఏమన్నా నంద్యాల ఉన్నారో లేదా.
ఇక్కడ పట్టణంలో నేను నా దృష్టికి వచ్చిన కొన్ని కేసులు పరిశీలిస్తే అవన్నీ కూడా చాలా వరకు ఫోర్జ్డ్, తర్వాత పట్టాలు కొంచెం సక్రమంగా లేని పట్టాలు ఉన్నవి.
వైఎస్ నగర్ కాదండి, దేవనగర్.
వైఎస్ నగర్ కాదు మేడం, దేవనగర్ ఏరియాలోను, తర్వాత 31వ వార్డు ఏరియాలోను నేను గమనించడం ఏమిటంటే యాక్చువల్గా రెవెన్యూ రికార్డ్స్లో ఉండదు అలాట్మెంట్, కానీ ఒక పట్టా క్రియేట్ చేసుకుని ఒక కాగితం తీసుకొని వస్తున్నారు.
దేవనగర్ సార్, దేవనగర్.
దాంతో రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఏదో చేసుకుంటున్నారు. అది కరెక్ట్గా జెన్యూన్నెస్ కన్ఫర్మ్ చేసుకోకుండా మాత్రం మనం చేయడం కుదరదు. మీరు ఒకవేళ తప్పనిసరి కావాలంటే హోల్డర్ ఆఫ్ the premises వేయించేస్తారు, holder of the premises.
మీరు ఒకసారి చెక్ చేసుకొని ఇవ్వండి సార్.
అలాగే
ఎందుకంటే.
జెన్యున్ గా ఉండేటివి ఏమన్నా ఉన్నా?
లేదు అర్జెంట్ ఇప్పుడు మీరు ఏదైనా
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.